మహా తేజోవంతుడైనటువంటి వాడు, అతన్ని కాస్త మేము రాజ్యం నుంచి పంపించేశాము. నిష్కాసిత నిరస్త విభీషణ అని బాధపడ్డాడు. అయితే ఏమి, ఈ రకంగా దుఃఖపడుతూ ఉంటుండగా యుద్ధానికి బయలుదేరడానికి అంగదుడు ఈ సిద్ధంగా ఉంటే నరాంతకుడు అని ఒక రాక్షసుడు అతను వచ్చాడు. ఆ రాక్షసుడిని కాస్త నరాంతకుడిని అంగదుడు యుద్ధం చేశాడు. మల్ల యుద్ధం చేసి ఆయుధముల చేత యుద్ధం చేసి వాడిని మట్టు పెట్టారు. నరాంతకుడు తర్వాత దేవాంతకుడు అని ఒకడున్నాడు. వాడు కూడా రావణ పరివారంలో ఒక సేనాధిపతి లాంటి వాడు. వాడిని పంపించారు. ఆంజనేయ స్వామి వారు వాణ్ణి కాస్త సంహారం చేశారు. మూడు శిరస్సులు కలిగినటువంటి వాణ్ణి. ఆ తర్వాత నీలుడు అనేటువంటి ఆయన, మహోదరుడు అనేటువంటి వాణ్ణి, ఆ మహాపార్శ్వుణ్ణి వృషభుడు అనేటువంటి వానర శ్రేష్టము సంహారం చేశారు. యుద్ధం చేసి అతికాయుడు అనేటువంటి వాడు బ్రహ్మాండమైనటువంటి యుద్ధం చేశాడు. లక్ష్మణస్వామితో యుద్ధం చేసి ఆయన్ని సంహారం చేద్దామనుకున్నాడు. కానీ లక్ష్మణస్వామి చేతిలోనే ఆ అతికాయుడు కాస్త మరణించాడు. ఈ విధంగా ప్రచండమైనటువంటి ఏదైతే రాక్షసులకు వానరులకు యుద్ధం జరుగుతుంటే వానర వీరులు అనేక మంది రాక్షస వీరులను సంహారం చేస్తుంటే ఈ విషయమంతా తెలుస్తున్నది రావణాసురుడికి. ఆ చింత ఏర్పడింది. లంకను ఆక్రమించేస్తున్నారు, వచ్చేస్తున్నారు. అప్పుడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వేసి వానరసేనతో కూడుకున్నటువంటి ఆ రామలక్ష్మణులందరికీ ఇద్దరికీ కూడాను మూర్ఛగలిగేట్టు స్థానంలో రామలక్ష్మణులు పడుకోనున్నారు. పడుకోనుంటే ఐరావణులు మాయ చేత వానరుల యందు ఒక మత్తు చల్లారు. మత్తు చల్లితే వాళ్ళంతా కూడా నిద్రపోయారు. నిద్రపోయిన సందర్భంలో ఐరావణుడు రామలక్ష్మణుడు కాస్త అపహరించారు. ఎవ్వరూ పట్టుకోలేకపోయారు. అందరూ కూడా ఈ మత్తులో పడిపోయినారు. ఎప్పుడైతే తీసుకువెళ్ళారో వాళ్ళు ఏం చేశారయ్యా అన్నారు. ఎక్కడ దాచిపెట్టాలి? నికుంభిల అని ఒక ప్రదేశం. ఆ నికుంభిల అనే ప్రదేశంలో దాచిపెట్టారు. దాచిపెడితే అక్కడి నుంచి వాళ్ళని తీయటం ఎలాగా, వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఇదంతా ఆలోచన వచ్చింది. ఆ సందర్భంలో ఏం చేశారంటే, నాయన ఒక పని చేద్దాం. ఏమిటంటే రావణాసురుని యొక్క సైన్యం కానీ అతని యొక్క పరివారం కానీ జయించడం ఎలాగా అని ఆలోచించారు. ఇంత లోపల ముందు కాలనేమి వచ్చాడు. కాలనేమిని పంపించారు. ఈ ఐరావణ మైరావణులకు ముందు కాలనేమి రామాయణంలో కూడా ఉంది.
కాలనేమిని పంపిస్తే రావణాసురుడు కాలనేమితో, నాయనా నువ్వు ఈ పని చెయ్యాలి, ఎలాగైనా సరే రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని సంహారం చెయ్యాలి అన్నారు. అంటే కాలనేమి చెప్పాడు, పొరపాటు చేస్తున్నావు నువ్వు, ఎందుకంటే రామచంద్రమూర్తిని జయించే స్థాయి కాదు నీది, మాది కూడా, అందుకోసమని నువ్వు శరణు వేడవలసిందని మారీచుడు చెప్పినట్టు చెప్పాడు. చెప్తే ఒప్పుకోలేదు. నువ్వు నేను వెళ్ళవలసి వస్తే మారీచుని గతే నాకు కూడా పడుతుంది, అది గుర్తుపెట్టుకున్నారు. అయినా సరే వెళ్ళవలసిందే అని కోపంతో అన్నారు. అనేసరికి సరే వెళతానని బయలుదేరి వెళ్ళాడు. మారీచుడు మారువేషం వేసుకున్నట్టుగా ఈ కాలనేమి కూడా మారువేషం వేసుకున్నాడు. ఒక ఋషివేషం వేసుకొని ఉన్నాడు. ఎప్పుడైతే ఈయన వెళుతున్నప్పుడు ఈ వానరులందరూ జీవించడం కోసం ఓషధులు పర్వతం తీసుకురావడానికి వెళ్ళారో ఆ వెళ్ళిన సందర్భం వేరు. ఈసారి వస్తూ ఉండగా ఆయనకి ఒక ఆశ్రమం కనిపించింది. నేను వెళుతున్నప్పుడు ఆశ్రమం లేదే, ఇటుగానే వచ్చాను కదా, ఇక్కడ మళ్ళా ఈ ఆశ్రమం ఎలా వచ్చింది అని అనుకున్నారు. అనుకొని ఏమైనా పొరపాటున వేరే మార్గంలో వచ్చానేమో అనుకొని బాగా దప్పికవుతున్నది, ఈ ఆశ్రమంలో కొద్దిగా నీళ్లు తాగి వెళదామని అనుకున్నారు. నీళ్లు తాగి వెళదామనుకునేసరికి అక్కడ ఆ ఋషిని ఉద్దేశించి అన్నారు, అయ్యా కొద్దిగా నీరు ఇస్తారా అన్నారు. ఆయన కమండలం ఇచ్చి దీంట్లో నీళ్లు తాగుదామా అన్నారు. సరిపోదండి అన్నారు. అలా అయితే ఎదురుగుండగా ఆ సరస్సు ఉంది కదా, అందులో నీళ్లు తాగవలసింది అన్నారు. అక్కడ శిష్యుడు ఒకడు ఉన్నాడు. అంటే ఈ కాలనేమి చేత సృష్టింపబడ్డ రాక్షసుడితో చెప్పారు. ఆయనకు ఆ సరస్సు చూపించు అన్నారు. సరస్సు చూపించారు. సరస్సులో కాలు పెట్టగానే ఒక మొసలి గట్టిగా పట్టుకుంది ఆంజనేయ స్వామి వారిని. పట్టుకుంటే వెంటనే ఆ మహానుభావుడు ఏం చేశారంటే ఆ మొసలిని చీల్చి అవతల పడేశాడు. ఆ మొసలి కాస్త ఒక గంధర్వ స్త్రీగా అయింది. ఆమె చెప్పింది, స్వామి నా పేరు ధాన్యమాలిని అంటారు, నేను ఇక్కడికి శాపగ్రస్తురాలనై ఈ రకంగా మొసలినయ్యా, శాప విమోచనం మీ చేతిలో ఉందని ఋషులు చెప్పారు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారే, ఇతడు సరి అయిన వాడు కాడు, భయంకరుడు, కాలనేమి అనేటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుడు బ్రాహ్మణ ఈ స్వరూపంతో ఋషివేషంలో ఉండి మీరు నీళ్లు తాగిరా, నీకు మంత్రోపదేశం చేస్తా అన్నాడు ఆయన ఈ కాలనేమి ఋషివేషంతో. అందుచేత ఆ రకంగా నిన్ను మోసం చేస్తున్నాడు ఈ రావణుని యొక్క అనుచరుడు వీడు, గుర్తుపెట్టుకో అని చెప్పింది. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి వారు గ్రహించి ఆ ఋషి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికి స్నానం చేసి వెళ్ళినట్టుగా వెళితే, అయితే మంత్రోపదేశం చేస్తా గురుదక్షిణ ఇవ్వు అన్నారు.
అలాగే ఇస్తానని ఒక గుద్దు గుద్దారు. దాంతో చచ్చిపోయాడు. ఇక గురువులేవుడు దక్షిణ లేదు, ఏమీ లేదు. ఆ విధంగా అయిపోయిన తర్వాత ఐరావణం దగ్గర పిలిచారు పాతాళ లోకంలో నుంచి. పిలిస్తే వాళ్ళు అన్నారు, మేము వస్తున్నామని చెప్పి మొట్టమొదట వానరులందరి మీద మత్తు చల్లి వాడిని కాస్త మత్తులో ఉంచి, ఇప్పుడు సుగ్రీవుడు కూడా నిశ్చేష్టుడై ఉన్నాడు, ఆంజనేయ స్వామి వారితో సహా అందరూ. అప్పుడు రామలక్ష్మణుని తీసుకొని వెళ్ళారు. ఎక్కడ దాచారో ఎవ్వరికీ తెలియదు. అలాంటి స్థితిలో దాచిపెట్టేసరికి నుకింభులా ఇచ్చా ప్రదేశంలో దాచిపెట్టారు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంత రహస్యమైన స్థానంలో పెట్టారో ఎవ్వరికీ తెలియదు. తర్వాత ఈ తెప్పరిల్లినటువంటి వీడు ఈ మత్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత వానరులు తిరిగారు తిరిగారు తిరిగారు, ఎంత తిరిగినా సరే కనిపించలే. ఇక ఆంజనేయ స్వామి వారు తిరుగుతూ ఉన్నారు. ఒక చోట తిరుగుతూ ఉంటే ఆయనకి ఒక పావురములు మాట్లాడుకుంటున్నటువంటి రెండు మాటలు వినిపించినవి. ఏమిటంటే, ఒక పావురం ఉన్నది, ఆడపావురం మగపావురంతో, ఏమండి నేను గర్భవతిని, నాకు ఏదైనా మాంసం తినాలనుంది ఎందుకో అని అన్నారు. అంటే ఆ పావురము మగ పావురం అన్నది తిందువానులే, ఎందుకంటే ఇక్కడే రామలక్ష్మణుని బంధించారు, వాళ్ళని చంపుతారు రేపో మాపో, వారి మాంసంతో నీకు తృప్తి కలగజేస్తాను అన్నారు. అనంగానే ఆ మాట విని అక్కడి నుంచి వాళ్ళన్న మాట ఎక్కడైతే ఉన్నారని ఆ పావురం అన్నదో ఆ ప్రాంతానికి వెళ్ళారు. వెళితే అక్కడ రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి బద్ధులై ఉన్నారు. ఆ బద్ధులై ఉన్న సందర్భంలో ఏం చేశారు, అక్కడ ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ ఐరావణముల యొక్క, అందులో ఐరావణుని యొక్క భోగపత్ని. పత్నులు రెండు రకములుగా ఉంటారు, ధర్మపత్ని, భోగపత్ని అని. అంటే ఒక రకంగా కేవలం శరీర సుఖం ఇవ్వడం కోసం ఉండేటువంటి స్త్రీని భార్యగా పెట్టుకుంటే అది భోగపత్ని అవుతుంది. ధర్మకార్యములకు ఉపయోగించుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఆమె ధర్మపత్ని అంటారు. ఇప్పుడు ఐరావణుని యొక్క భోగపత్ని చెప్పింది. అంటే ఆమెను అడిగాడు, అమ్మా మీరెవరు అంటే, నేను ఫలానా అంటే, నాకు చెప్పవలసింది రామలక్ష్మణుల యొక్క బంధించారు కదా, వారిని ఎక్కడున్నారు, ఎలా తీసుకురావాలి అంటే ఆమె చెప్పింది ఒక సలహా చెప్తుంది. చెప్తే ఆమె ఒక కోరిక కోరింది, నేను ఎందుకంటే ఈ ఐరావణుని యొక్క అతి కాముకత్వం చేత నేను చాలా బాధపడుతున్నా, ఈ బాధ నుంచి నేను విముక్తురాలిని కావాలి, రామచంద్రమూర్తి మహాసుందరులు, వారికి నేను కనుక నన్ను భోగపత్రంగా వారు స్వీకరిస్తే నేను తప్పకుండా ఐరావణమైరావణులు ఏ రకంగా చనిపోతారో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఎక్కడున్నారు నేను చూపిస్తానని చెప్పి అన్నది. అంటే సరే రామచంద్రమూర్తి నిన్ను భోగపత్నిగా స్వీకరిస్తారు, కానీ ఆ మంచం మీదుగా ఆ మంచం కనుక విరగకుండగా ఉంటే నీతో ఉంటారు అన్నారు. ఏ మంచం మీద నువ్వు కూర్చోబెడతావో రామచంద్రమూర్తిని ఆ మంచం విరగకూడదు అని అంటారు. అంటే సరే అప్పుడు చెప్తుందన్నమాట, ఈ ఐరావణ మైరావణులు చిన్నప్పుడు కొంతమంది పిల్లలందరూ కలిసి తుమ్మెదల్ని ఒక ముళ్ళతోటి పొడుస్తున్నారట. ఆ తుమ్మెదలు సామాన్యమైనవి కాదు, అది ఒక రకమైన తపశ్శక్తి కలిగినటువంటి తుమ్మెదలట. అవి కాస్త ఈ ముళ్ళతో గుచ్చుతుంటే అవి తప్పుకుంటూ తప్పుకుంటూ ఉన్నవి. అప్పుడు ఈ ఐరావణ మైరావణులు ఆ పిల్లల్ని కేకలేసి ఆ తుమ్మెదలను కాస్త రక్షించారు. అది ఒక దివ్యమైన తపస్సు, దివ్యలోకానికి వెళ్ళే తపస్సుగా చేసినటువంటివి అనమాట. ఆ తపస్సంపన్నమైనటువంటి ఆ తుమ్మెదలు ఐరావణ మైరావణతో, నాయన మీరు మాకు ప్రాణదానం చేశారు కాబట్టి మీకు మేము ఎప్పుడైనా సరే ఉపకారం చేస్తాము. ఎందుకంటే మిమ్మల్ని ఎవ్వరూ చంపలేరు. ఎప్పుడైనా చంపితే దేవలోకంలో నుంచి తీసుకొచ్చిన ఏ అమృతం ఉందో ఆ అమృత బిందువుల్ని ఇక్కడ సేకరించి ఉంచుతాం. ఎవరైనా నేను మిమ్మల్ని చంపితే ఈ అమృత బిందువులతోటి చల్లడం ద్వారా మా రెక్కలతో చల్లి మేము బ్రతికిస్తూ ఉంటాం అని అన్నారు. అందువల్ల ఆ ఇద్దరికీ కూడా చావు లేదు. వాళ్ళ ప్రాణం ఎక్కడుందో కూడా ఎవరికీ తెలియదు. వాళ్ళు ఈ తుమ్మెదలన్నీ కూడా ఇక్కడే ఉన్నవి అని ఆ ఐరావణ భోగపత్ని చెప్పిందనమాట. ఇదే సందర్భంలో ఆంజనేయ స్వామి వారిని అడ్డుకున్నారు. ఐరావణ మైరావణ దగ్గరికి వెళుతుంటే అడ్డుకుంటే ఆయన ఎవరు, మీరెవరు అని అడిగారు. అడిగితే అతడు మకరధ్వజుడు అని ఆయన చెప్పాడు. నా పేరు మకరధ్వజుడు అంటారు నేను అని అనేసరికి ఆ తర్వాత ఎవరయ్యా ఆయన అంటే నా పేరు హనుమంతుడు, నేను ఇందుకోసం వచ్చానని ఈయన చెప్తాడు. అయితే మీరు మా నాన్నగారు కదా అన్నాడు అనమాట. మీ నాన్నగారు నేనెట్టా అవుతాను, నేను ఆజన్మ బ్రహ్మచారిని అన్నారు. కాదు, మీరు ఎప్పుడైతే లంకాదాహం చేశారో, లంకాదహనం చేసిన సందర్భంలో వస్తూ వస్తూ ఆ ధూమం చేత పొగ చేత నోరంతా కూడాను ఎప్పుడైతే నిండిపోయి ఆ లోపల ఉన్నటువంటి కఫం అనేటువంటిది వచ్చి ఆ కఫాన్ని మీరు ఉమ్ము వేశారు. ఆ సముద్రంలో ఉమ్మేస్తే అందులో ఒక మకరి, ఒక ఆడ మొసలి ఆ నీటితో పాటు ఆ శ్లేష్మాన్ని కూడా పుచ్చుకుంది. అది పుచ్చుకోవడం చేత వెంటనే గర్భవతి నన్ను కన్నది. అందువల్ల నాకు ఈ రకంగా మకరధ్వజుడని పేరు పెట్టారు. నేను మీ కుమారుని అంటే ఆయన సరే నాయనా మంచిది అని చెప్పి ఆ మహానుభావుడి నుంచి వెళ్ళి ఆ తుమ్మెదలన్నింటినీ కూడా సంహారం చేసి ఆ తర్వాత అంతకుముందు అనేక సార్లు వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటే రామలక్ష్మణులు యుద్ధం చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఆ యుద్ధం చేసినప్పుడల్లా చనిపోతూ ఉన్నారు ఐరావణ మైరావణులు. చనిపోయిన మళ్ళా చనిపోయారు అనుకునే లోపల మళ్ళా బ్రతకడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ బంధింపబడినటువంటి ఆ రామలక్ష్మణులు ఇద్దరు కూడా ఆంజనేయ స్వామి వారి చేత విముక్తులై అతనితో యుద్ధం చేసి ఎప్పటికీ చనిపోకపోతే అప్పుడు అది గుర్తుపెట్టాడు. గుర్తుపట్టి ఇది ఓహో ఇది కదా అని ఉద్దేశం అని తెలిసి వాటిని ఆ తేనెటీగలు ఏవైతే ఏమైనా 9 ఉన్నవో వాటిని సంహారం చేసి మళ్ళీ అవి మళ్ళా ఆ ఐరావణమైరావణుని మీద ఆ అమృత బిందువులు చల్లకుండగా ఉండేటు దాన్ని నాశనం చేస్తే అప్పుడు ఐరావణమైరావణులు పూర్ణంగా చనిపోయారు అని కథ. అందుచేత ఈ విధంగా అనేక మంది రాక్షసుల్ని సంహారం చేస్తుంటే ఇక్కడ మకరాక్షుడనేవాడు ఒకడున్నాడు. రావణాసురుడు ఆజ్ఞాపించాడు. వాడు ఎవడయ్యా ఈ మకరాక్షుడు అంటే ఖరదూషణ త్రిశిరులనున్నారే, జనస్థానంలో 14,000 మంది రాక్షసుల్లో ప్రముఖుడైన ఖరుడు. ఆ ఖరుని యొక్క కుమారుడు వాడిని కాస్త పిలిచాడంటే తనకు సోదరుని యొక్క కుమారుడు. పిలిచిన ఆయన పుత్ర గచ్చమయాజ్ఞప్త బలేన అభిశాంతిత, నాయన వెళ్ళు యుద్ధం చేయి అన్నారు. అతను గొప్ప సైన్యంతో బయలుదేరాడు. అంతమంది రాక్షసుల్ని సంహారం చేశారు. రామచంద్రమూర్తి అతన్ని మకరాక్షుని కాస్త సంహారం చేశారు. తర్వాత ఈ విషయం తెలిసి మకరాక్షం హతం శ్రుత్వా, మకరాక్షుడు చనిపోయాడని విని రావణాసురుడు సమితింజయ రోషేణ మహతామిష్ట, పళ్ళు పట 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 కొరికాడు. కుపితశ్చ తత్ర కింకార్యమితి చింతయన్, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. ఆలోచించి అప్పుడిగా ఇంద్రజిత్తుని పిలిచారు. నాయన ఇక నువ్వు బయలుదేరవలసింది. అద్య నిర్వాణరాముర్వీం హత్వా రామంచ లక్ష్మణం కరిష్యే పరమాం ప్రీతిం ఇత్యుక్త్వా అంతరధీయత. ఆ ఇంద్రజిత్తుకి అనేక రకములైనటువంటి మాయలు తెలుసు. అతను అన్నాడు వెళుతూ వెళుతూ తండ్రి పిలిచిన తర్వాత నమస్కారం చేశాడు. నాన్నగారు చెప్పండి అన్నారు. ఇగో ఇలా ఉందిరా అబ్బాయి అన్నారు. అయితే ఈరోజే ఆ ఇద్దరినీ కూడా రామలక్ష్మణుని సంహారం చేస్తాను అని చెప్పి భూమండలంలో వానరుడన్నవాడు లేకుండా చేస్తాను అని ప్రతిజ్ఞ చేసి బయలుదేరాడు. ఎగిరిపోయాడు ఆకాశ మార్గంలో. అపపాతాధ సంక్రుద్ధో దశగ్రీవేణ చోదిత వెళ్ళాడు. అనేక రకమైనటువంటి అస్త్రముల చేత వేస్తుంటే ప్రత్యస్త్రములు కాస్త రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు కూడా వేస్తున్నారు. అలా యుద్ధం జరుగుతుంది. జరుగుతూ ఉన్న సందర్భంలో పలాయమానం మత్తం వా నహంతం తం ఇహార్హసి తస్యైవత వధే యత్నం కరిష్యామి మహాభుజ అని యుద్ధం చేస్తుంటే పారిపోతుంటే పారిపోతున్న వాడిని కొట్టను అని రకంగా అన్నారు. రామచంద్రమూర్తి కూడా రఘుప్రవీర ప్లవగర్ష భైర్వృత వధాయ రౌద్రస్య నృశంసకర్మణస్తదా మహాత్మా త్వరితన్నిరీక్షతే. ఇంద్రజిత్తుని జయించేంత పని చేశారు. అది కాస్త ఇంద్రజిత్తు తప్పించుకొని ఎలాగైనా సరే రామచంద్రమూర్తిని గెలవాలనే ప్రయత్నం చేత మాయ చేత సీతమ్మ తల్లిని తయారు చేసి ఆ సీతాదేవిని వధ చేశారు. అంటే మాయ చేత సృష్టింపబడినటువంటి ఏ సీతాదేవి రూపమున్నదో అది చూస్తుండగా తాం స్త్రియం పశ్యతాం తేషాం తాడయామాస రాక్షస క్రోశంతీం రామరామేతి మాయయా యోజితాం రథే. సీతాదేవిని రథం మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు ఇంద్రజిత్తు. ఎలాగా సీత వాస్తవ సీత కాదు, వాస్తవ సీతను ముట్టుకునే శక్తే లేదు. వాడు మాయా సీతను ఒకదాన్ని తయారు చేసి ఆ సీతను రథం ఎక్కించుకొని తీసుకొచ్చి రామచంద్రమూర్తి చూస్తుండగా ఆమె జుట్టు పట్టుకొని గృహీత మూర్ధదాన్ దృష్ట్వా హనుమాన్ దైన్యమాగత. ఆంజనేయ స్వామి కూడా ఏం చేయలేకపోయా, అయ్యయ్యో ఎంత పని చేస్తున్నాడు అని చెప్పి కంటి వెంట నీరు పెట్టుకున్నాడు. తాను దృష్ట్వా చారు సర్వాంగీం రామస్య మహిషీం ప్రియాం ఆమెను చూచాడు. బ్రహ్మర్షీణాం కులే జాతో రాక్షసీం యోనిమా.